దేశంలో రైతులు కార్మికులు కర్షకులు వ్యవసాయ కూలీలు అనేక ఇబ్బందులు పడుతుంటే బ్యాంకుల్లో అప్పు తీసుకున్న బడాబాబులు వారికి రాయితీలు ఇస్తావా అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ అప్పులు రద్దు చేస్తావా మోడీ ఎవడబ్బ సొమ్మని రద్దు చేస్తా ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయి తిలి మోడీ నీ తాత ఇచ్చిన నీ సొంతమనుకోకు ఏది ఎవడబ్బ సొమ్మని తొందరకు తాగి మోడి నీ తాత ఇచ్చిన ముల్లని నీ సొంతమనుకో అనుకోయేది నీ సొంతం అనుకోయేది దోషి పెట్టకు మూడుతుంది సుమ్మని ఎవటని దొంగలు बापू देश संपदा अर्पिंचावे यावा डब्बा सोमनी यावा डब्बा सोमनी तुंगलपुर नाही तिलिस्त తప్పును రద్దు చేసి నీ బుద్ధి చూపావు ఎవడబ్బ సొమ్మని ఎవడబ్బ సొమ్మని దొంగలతో రాయి తెలిస్తే మోటి నీ తాత ఇచ్చిన ముల్లేనని సొంత అనుకోబోయేది నీ సొంత అనుకోబోయేది అమృత భాండం కొరకు నాడు సాగర మథనం జరిగింది సాగదింత నెల్లకాల బుద్ధి చెబుతారు నీకు